సార్, నేను ఏదైనా వ్యసనంలో చిక్కుకుపోయినప్పుడు, అంటే ఈ స్మోకింగ్ గానీ లేదా ఫోన్లో పిచ్చి పిచ్చి వీడియోలు చూడటం లాంటివి, మీరు అంతకుముందు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, తెలివితేటలు మరియు ధైర్యం ఉంటే వీటి నుండి బయటపడొచ్చు అని. కానీ నిజంగా ఆ వ్యసనంలో ఉన్నప్పుడు మాత్రం దాని నుండి బయటపడటం చాలా కష్టంగా అనిపిస్తోంది సార్. మీరు నాకు కొంచెం సహాయం చేయగలరా? ఇలా వ్యసనాలు ఉన్నప్పుడు నేను ఏం చేయాలి?
చూడండి, మొదటగా మీరు మీ వ్యసనాల వెనుక ఉన్న నిజాన్ని గౌరవించాలి. అది ఎందుకుందో తెలుసుకోవాలి. మీ వ్యసనాలు మీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తున్నాయి. అసలు అవి మీ జీవితంలో ఎందుకున్నాయంటే మీ దగ్గర అంతకంటే గొప్పవి, విలువైన విషయాలు ఏవీ లేకపోవడమే దానికి అసలు కారణం. ముందు ఈ నిజాన్ని తెలుసుకోండి. ఊరికే మీ వ్యసనాలను తిట్టుకుంటూ కూర్చుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. అది అర్థం చేసుకోండి. మన మనసు లోపల ఉన్న ఒక లోతైన వెలితిని లేదా ఆ ఖాళీని పూరించడానికే ఇలాంటి వ్యసనాలు పుట్టుకొస్తాయి. మీకు లోపల ఏదో ఒక వ్యసనం కావాలనే అవసరం ఉంది కాబట్టే ఈ వస్తువులన్నీ మీ జీవితంలో ఉంటున్నాయి. అది టీవీ షోలు కావచ్చు, వీడియోలు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, లేదా మరేదైనా సరే. మనిషి దేనికైనా బానిసవ్వచ్చు. వాటంతటా అవి మీ జీవితంలోకి రాలేదు, లేదా నన్ను మీ జీవితంలోకి రానిమ్మని అవేమీ మిమ్మల్ని బ్రతిమలాడలేదు. చూడండి, మీరే వాటి దగ్గరికి వెళ్లారు. అర్ధరాత్రి పూట మీ మొబైల్ స్క్రీన్ మీద నుండి ఆ వీడియోలు అకస్మాత్తుగా వచ్చి మీ మీద పడవు కదా. అటు మీరే ఆ యాప్ ఓపెన్ చేసి వీడియోల లిస్ట్ అంతా వెతికి ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ గంటలు గడుపుతున్నారు. అంటే మీరే వాటి వెనకాల వెళ్తున్నారు. అసలు మీరెందుకు వాటివైపు వెళ్తున్నారు? ఆధ్యాత్మికత అంటేనే అది. మీ లోపలికి మీరు తొంగి చూడండి. అసలు మీకు ఆ విషయాల అవసరం ఎందుకు పడుతుంది? మీ లోపల ఒక ఏడుస్తున్న ఖాళీ ఉంది కాబట్టే మీరు వాటి వైపు వెళ్తున్నారు. ఆ ఖాళీని పూరించడానికి మీ జీవితంలోకి ఏదైనా ఒక గొప్ప విషయాన్ని తీసుకొచ్చే వరకు ఈ వీడియోలో వ్యసనాలు మీ జీవితంలో ఉంటూనే ఉంటాయి. మనం ఎంత గొడవ చేసినా అవి పోవు. ఆ చిన్న చిన్న విషయాల కంటే మీకు ఏది ముఖ్యమో తెలుసుకుని దాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. చూడండి, మీలాంటి తెలివైన యువకులు ఎందరో ఉన్నారు. వారు తమ జీవితంలో ఒక మంచి లక్ష్యాన్ని ఎంచుకోలేరు అని ఎవరైనా చెప్తే దాన్ని నేను నమ్మను.
మీ జీవితాన్ని, మీ మనస్సును ఒక మంచి ఉన్నతమైన లక్ష్యం మీద పెట్టండి. అప్పుడు మీకు మీ జీవితంలో ఇలాంటి పనికిరాని విషయాల గురించి ఆలోచించే సమయమే ఉండదు. అప్పుడు మీ ఏకాగ్రత చాలా బలంగా ఉంటుంది. ఏది ముఖ్యమో మీకు తెలుస్తుంది కాబట్టి పక్క చూపులు ఉండవు. ఒకవేళ పొరపాటున మీ ధ్యాస పక్కకు వెళ్ళినా దానివల్ల మీకు జరిగే నష్టాన్ని చూసి వెంటనే పాఠం నేర్చుకుంటారు. ఆ నష్టం మీ కళ్ల ముందే ఉండి మిమ్మల్ని ఎగతాళి చేస్తుంది. అప్పుడు మీరు అద్దంలో మీ ముఖం మీరు చూసుకోలేరు. నేను అనవసరమైన చెత్త విషయాల కోసం గంటల కొద్ది సమయాన్ని వృధా చేశాను కాబట్టే ఇప్పుడు ఈ నష్టాన్ని భరించాల్సి వస్తోంది అని మీకు మీరే చెప్పుకుంటారు. ఆ నష్టమనేది ఒక పచ్చి నిజం. దాన్ని మనం కాదనలేం. అది చాలా పెద్ద నష్టం కూడా. కాబట్టి మీరు దేన్నైతే డిస్ట్రాక్షన్స్ అంటున్నారో అది నిజానికి మీ జీవితంలో ఒక సరైన లక్ష్యం లేకపోవడం వల్ల జరుగుతుంది. సరైన లక్ష్యం లేని మనిషే ఇలాంటి డిస్ట్రాక్షన్స్లో పడతాడు. జీవితంలో ఒక బలమైన లక్ష్యాన్ని పెట్టుకోండి. దానితో ప్రేమలో పడిపోండి. అప్పుడు ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ మాయమైపోతాయి. అర్థమవుతుందా? అందరికీ స్పష్టమైందా?
అర్థమైంది సార్.
అంటే దీనికి మీకు విడిగా ఎవరో కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. మీ ఆలోచనల్లో మీరు చేరుకోగలిగే అత్యున్నతమైన స్థానం లేదా లక్ష్యం ఏది? మీరు ఊహించగల అద్భుతమైన విషయం ఏది? మరి అంత గొప్ప విషయానికి మిమ్మల్ని మీరు అంకితం చేసుకోవడం కంటే ముఖ్యం ఇంకేముంటుంది? అది నిజంగానే ఉన్నతమైనది మరియు అందమైనది అయితే దానికి పూర్తిగా మిమ్మల్ని మీరు సమర్పించండి. సరేనా? అప్పుడు మీరు నెట్ఫ్లిక్స్ వాడినా లేదా మరేదైనా చేసినా అది ఒక స్పష్టమైన ఉద్దేశ్యంతోనే చేస్తారు. వీడియోలు చూడటం ఏదో పెద్ద ఘోరమైన నేరం ఏమీ కాదు. ఆ పని వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం గుర్తుంటుంది. మీరు అక్కడికి ఎందుకు వెళ్తున్నారో మీకు ముందే తెలుస్తుంది. మీ విలువైన సమయాన్ని కేవలం వృధా చేయడానికి మాత్రం మీరు అక్కడికి వెళ్లరు. అక్కడ కూడా మీ మనసు అది ఆ లక్ష్యం యొక్క ఉద్దేశాన్ని గుర్తుపెట్టుకుంటూనే ఉంటుంది. దాని వెనుక ఒక లెసన్ ఉంటుంది. ఏదో నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నువ్వది చూస్తున్నావు. అందుకే జ్ఞానమంటే కేవలం ఇది చేయాలి, ఇది చేయకూడదు అని చెప్పే పొడి పొడి నియమాలు కావు. మంచి పనులన్నీ చెయ్యి, పుస్తకాలు చదువు, పేపర్లు చదువు, జ్ఞానాన్నిచ్చే సాహిత్యం చదువు, మంచి మనుషుల్ని కలువు, అందమైన ప్రదేశాలకు వెళ్ళు, చెడ్డ పనులు చేయకు. ఇవి మాత్రమే కాదు.
మందు తాగడం, డ్రగ్స్ వాడటం లేదా శారీరక వాంఛల వెనకాల పడటం ఇలాంటివి చేయకూడదు అని చెప్పేది నిజమైన ఆధ్యాత్మికత కాదు. అది కేవలం పైపైన కనిపించే పాతకాలపు నీతి సూత్రాలు మాత్రమే. నిజమైన ఆధ్యాత్మికత అంటే అసలు మీ జీవితంలో ఉన్న ప్రధానమైన అవసరం ఏంటో తెలుసుకుని దాన్ని మనస్ఫూర్తిగా వెంబడించడమే. ఆధ్యాత్మికత అంటేనే ఒక గొప్ప ఉత్సాహం మరియు సాహసంతో కూడిన ప్రయాణం. ఆ ప్రయాణంలో మీ గమ్యం మిమ్మల్ని ఎటు తీసుకెళ్తున్నా మీరు అస్సలు పట్టించుకోరు. అది మిమ్మల్ని సంపద వైపు తీసుకెళ్తే ఒక సంపన్నుడిలా ప్రయాణిస్తారు. ఒకవేళ అది మిమ్మల్ని దారిద్ర్యంలోకి లేదా కటిక పేదరికంలోకి తీసుకెళ్లినా కనీసం కొంతకాలం పాటు బిచ్చగాడిలా ఉండటానికి కూడా మీరు అస్సలు వెనకాడరు. అది మిమ్మల్ని ఒంటరిగా ఉండే స్థితికి తీసుకెళ్తే మీరు అలా ఒంటరిగా ఉండటానికి కూడా సిద్ధపడతారు. ఒకవేళ అది మిమ్మల్ని తిరిగి ప్రజల్లోకి, సామాజిక జీవితంలోకి వెళ్ళమని కోరితే దాన్ని కూడా ఎంతో ఇష్టంగా, ఎటువంటి ప్రతిఘటన లేకుండా స్వీకరిస్తారు. అసలు ఈ బయటి విషయాలేవి అంత ముఖ్యం కాదు. మీ జీవిత అసలు లక్ష్యమేంటో మీరు గుర్తించడం మరియు దానికోసం మాత్రమే బ్రతకడం అనేది అన్నింటికంటే ముఖ్యం. మిగిలినవన్నీ చాలా చిన్న విషయాలు. నేను లక్ష్యం గురించి మాట్లాడుతున్నప్పుడు నేను ఒక సరైన లక్ష్యం గురించి, మీ జీవితపు కేంద్ర బిందువైన లక్ష్యం గురించి మాట్లాడుతున్నాను. ఆ లక్ష్యాన్ని నిర్ణయించుకునేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా, ఏకాగ్రతతో, లోతుగా ఆలోచించి మరియు పూర్తిగా నిజాయితీగా ఉండాలి.
ఆచార్యజీ, ఇలాంటి మరొక ఒక ప్రశ్న ఉంది సార్.
అడగండి.
ఈ లక్ష్యం గురించి నాదొక సందేహం సార్. నా విషయంలో ఇది చాలా మైండ్లెస్గా జరుగుతోంది. నాకు అది ఎంతో లోతైన ప్లెజర్ ఇస్తోంది. కానీ అదే సమయంలో నా జీవితంలోని ఇతర బాధ్యతల పట్ల నాకు అస్సలు ఆసక్తి లేకుండా చేస్తోంది. అసలు ఇది ఇలా జరగడం సరైనదేనా? మీరు ఏమంటారు సార్? ఎందుకంటే దీనివల్ల నా సామాజిక సంబంధాలు, నా కుటుంబ బాధ్యతలు మరియు నా చదువు కూడా చాలా వరకు దెబ్బతింటున్నాయి. దీని గురించి మీరే ఏదైనా చెప్పాలి.
దీని గురించి మీకు మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే చివరికి మీ జీవితానికి మీరే అసలైన న్యాయమూర్తి. మీరు ఈ వీడియోల ద్వారా లేదా మీ వ్యసనాల ద్వారా పొందే ఆ ఆనందం మీరు పొందగలిగే అత్యున్నతమైన ఆనందమేనా అని ఒక్కసారి లోతుగా ఆలోచించండి. ఒకవేళ మీరు పూర్తి నమ్మకంతో అవును, నా జీవితంలో నేను పొందగలిగే అత్యంత గొప్ప ఆనందం ఇదే అని గట్టిగా చెప్పగలిగితే, అప్పుడు నేను నిరభ్యంతరంగా ముందుకు సాగండి, ఆ వ్యసనాల్లోనే పూర్తిగా మునిగి తేలండి అని చెబుతాను.
ఎందుకంటే నేను దేన్నైతే జీవిత పరమార్థమని అంటున్నానో దాన్ని ఇంకో విధంగా నిజమైన ఆనందమని కూడా అనవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఆ ఆనందం మామూలు సరదాల కంటే చాలా భిన్నమైనది. అది మనిషి పొందగలిగే అత్యున్నతమైన స్థితి. కాబట్టి చాలా సింపుల్గా చెప్పాలంటే ఆ టాప్ క్లాస్ ఆనందాన్ని వెతుక్కుంటూ వెళ్లడమే మీ జీవితపు అసలైన లక్ష్యం. అది తప్పు కాదు. కానీ మీ వ్యసనాల ద్వారా మీకు దక్కుతున్న ఆ ఆనందం నిజంగా అంత గొప్పదా? దీనికి మీరే జవాబు చెప్పుకోవాలి. నేను దీన్ని మీకే వదిలేస్తున్నాను. ఒకవేళ అది మీకు లోలోపల గిల్టీగా అనిపిస్తుంటే అది టాప్ క్లాస్ ఆనందం ఎలా అవుతుంది? ఒకవేళ అది మీ బుద్ధిని మొద్దుబార్చి విషయాల పట్ల స్పష్టత లేకుండా చేస్తుంటే అది గొప్ప ఆనందం ఎలా అవుతుంది? మీ బాధ్యతలకు మరియు మీ స్వార్థానికి మధ్య దేన్ని ఎంచుకోవాలో కూడా మీకు తెలియడం లేదంటే మీకు నిజమైన బాధ్యత అంటే ఏంటో ఇంకా సరిగ్గా అర్థం కాలేదని అర్థం. నిజమైన ఆనందానికి ఉన్న ఒక ప్రధాన లక్షణం ఏంటంటే అది ఒక గొప్ప స్పష్టతతో కూడి ఉంటుంది. మామూలు సరదాకి మరియు నిజమైన ఆనందానికి ఉన్న అసలు తేడా అదే. ఆ మామూలు సరదాల కోసం మీరు మీ స్పష్టతను బలి ఇవ్వాల్సి ఉంటుంది. సాధారణంగా మనిషి తన స్పృహ కోల్పోయినప్పుడు లేదా మత్తులో ఉన్నప్పుడే ఇలాంటి తాత్కాలిక ఆనందాలు కలుగుతాయి. స్పష్టమైన ఆలోచన ఉన్నప్పుడు అవి మీకు దొరకవు. అవునా? మనుషులు ఆనందంగా ఉన్న సమయాలను ఒకసారి గమనించండి. ఆ సమయంలో వాళ్ళు నిజంగా వివేకంతో, స్పష్టతతో ఉన్నారా? అందుకే చాలామంది ఆ కిక్ కోసమే ప్రత్యేకంగా తాగుతుంటారు. ఆ ఆనందంలో ఎప్పుడూ ఒక రకమైన మత్తు మరియు గందరగోళం ఉంటాయి. అలాంటి సరదాలు ఎప్పుడూ స్పష్టమైన అవగాహనతో కలిసి ఉండలేవు. కానీ నిజమైన ఆనందం అలా కాదు. అది ఎప్పుడూ ఒక గొప్ప స్పష్టతనిస్తుంది. నిజానికి ఆనందం మరియు స్పష్టత అనేవి ఎప్పుడూ కలిసే ఉంటాయి. మీరు పొందే ఆనందాలు మీకు సరైన అవగాహనను, స్పష్టతను ఇవ్వకపోతే మీ జీవితం కోసం మీరు ఇంకా ఎంతో పని చేయాల్సి ఉందని అర్థం చేసుకోండి. అక్కడే ఆగిపోకండి. నేను మీకు ఒక గట్టి హామీ ఇవ్వగలను. జీవితంలో ఇంతకంటే గొప్ప ఆనందాలు కూడా ఖచ్చితంగా సాధ్యమే. ఆ ఉన్నతమైన ఆనందాలను వెతుక్కుంటూ వెళ్లడం మీ జీవితం పట్ల మీకు ఉన్న బాధ్యత. జీవితంలో ఇంత అద్భుతమైనవి సాధ్యమైనప్పుడు ఇంకా ఆ తక్కువ స్థాయి వాటి దగ్గరే ఎందుకు ఆగిపోతారు? ఒకటే జీవితం, దాన్ని వృధా చేసుకోవడం ఏమాత్రం కరెక్ట్ కాదు.
ఎప్పుడూ ఒకే దగ్గర సెటిల్ అయిపోకండి. మీకు తెలిసిన అత్యున్నతమైన గమ్యం కంటే ఇంకా గొప్పదానికోసం లక్ష్యాన్ని పెట్టుకోండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా దానికంటే మించిన శిఖరం ఇంకొకటి ఎప్పుడూ ఉంటుంది. అది మిమ్మల్ని ఎప్పుడూ ఆహ్వానిస్తూనే ఉంటుంది. ఆ పిలుపును అందుకోండి. సరైన విషయాలు తెలియకపోవడం ఒక సమస్య కావచ్చు. ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోవడం లేదా మంచి మిత్రులు లేకపోవడం వల్ల కూడా మీరు ఇలా ఉండొచ్చు. బహుశా మీరు ఎంచుకుంటున్న మార్గాలు చాలా పరిమితంగా ఉండి ఉండొచ్చు. లోకంలో సాధ్యమయ్యే అద్భుతమైన విషయాల గురించి మీకు బహుశా ఇంకా సరైన అవగాహన లేకపోవచ్చు. అందుకే మీకు తెలిసిన ఆ ఐదు చిన్న చిన్న విషయాల్లోనే ఏదో ఒకదానికి బానిసవుతున్నారు. కానీ జీవితం ఆ ఐదు విషయాల కంటే ఎంతో విశాలమైనది. మీ హద్దులను పెంచుకోండి. ఎప్పుడూ చిన్న చిన్న విషయాలతో రాజీ పడకండి. మీ సహజ స్వభావమే అనంతమైనది. ఆ మాట ఊరికే అనలేదు. మీరు ఎప్పుడూ ముందుకు సాగుతూనే ఉండాలి అని గుర్తు చేయడానికి మన పెద్దలు ఒక మాట చెప్పారు. చరైవేపి చరైవేపి. అది నిరంతర ప్రయాణం.